భగవంతుడు ఇచ్చిన కన్యదా నక్షత్ర
సకలేశ్వరి సరసుర భాగ్యాను సంజాయిని శోభాగ్ని విమలేశ్వరి విమలిని నారాయణి శ్రీ సఖీ పాయాన్నో భగవాన్ ప్రధాన పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధానాం లక్ష్మీనారాయణ. శ్రీకాంతాకృత కుంభ కుంకుమో పరిరంభో పురాణాం విధిః నమః. శాస్త్రాణాం అధికై సమస్త మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
ప్రాసాదధ్వజసేదమంతరమహాసంవర్ణపీతాన్ సింధగతే గంధర్వపత్యలాగావతి ప్రతిపుణ్యపదనే ప్రకాశతే ఇంద్ర అగ్నియమనైర్వాయుకుబేరీశాన్యష్ట దిక్పాలకేనానాం జగద్భవనితే. ఓం అహం కరిష్యే. మరి ఇచ్చేటప్పుడు వట్టిగా ఇవ్వకుండా మనం ఏదో ఇవ్వాలి, కానీ ఇచ్చే వాళ్ళం మనం కాదు కదా. ఇచ్చేవి కొన్ని ఉన్నాయి మీ దగ్గర. ఏమున్నాయి? పాపం, రోగం, కామం, క్రోధం, లోభం, మోహం, ఆశ్చర్యం. ఇవి వారు తీసుకుంటారు కదా. ఇచ్చేటివి ఏమిటి మరి? అన్యోన్య దాంపత్యం, భక్తి, జ్ఞానం, వైరాగ్యం, ఇట్లాంటివి ఎన్నో ఎన్నో సంపదలు అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఈ కళ్యాణంలో ఇస్తారట. అందరి చేతులు ఇట్లా చాపండి. నారాయణ జగన్మయ అభిరామ శరీరేశ పీతాంబర సముజ్వల క్షీరసాగర సంభూత పారిజాతాది సోదరి వార నక్షత్ర యోగ కరణ లగ్నహోర చక్రనగాంత ద్వాదశాంత ఉదంజ కుశ పంచవానాం నిరంతర అనుకూల శక్తి ప్రదోష ఏకాదశస్థానబలదాః ఫలదాః సుప్రసన్నాః సుముహూర్త భవంతు.
మీ కూతురు కట్నాలు ఇవ్వదలిచిన వారు ఉంటే రాస్తూ ఉన్నారు, రాయించుకొని ఇచ్చే వాళ్ళు ఇవ్వచ్చు, అవకాశం ఉంది కదా. మరి ఇది తంబులాన్ పట్టుకొని స్వామి. దక్షిణ ప్రాంత బహుదేవస్తో ప్రజాపతి స్త్రియాన్యశ. ధనం ధాన్యం బహుపుత్రలాభం గత సంవత్సరేణ దీర్ఘమాయు ఉండాది మంగళం పావై కుచ్చాత్తి నీరాడినాள். ఏడుకొండల వెంకటరమణ. ఇప్పుడు వారికి లక్ష్మీపదేంద్రి యోగస్మరామి కళ్యాణ మహోత్సవ సమస్త ఆచార్య వెంకటేశ్వర స్వామి అనుగ్రహ యోగ్యత సిద్ధిరస్తు. మేము రాజేశం బాబుకు చెప్పిన సమయానికన్నా ఒక గంట ఎక్కువైందని భయపడుతున్నాం, కానీ ఏమి చింతించవద్దు, అయిపోయింది కార్యం. ఒక చిన్నగా ఇక్కడ ఉన్న వాళ్ళు మాలా మార్పిడిలో ఉండండి, ఆకలి అయిన వారు వెళ్ళి ప్రసాదాన్ని తీసుకొని మిగతా వాళ్ళు హారతిస్తారు, ఎరువులు వేస్తారు. వాస్తవంగా మా అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. వినా వెంకటేశం ననాతో ననాతో సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ.
వేములవాడ పట్టణం, సిరిసిల్ల పట్టణం మధ్యలో కొండల రాయుడైన ఏడుకొండల రాయుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం. ఈ ప్రాంతానికి ఆయన చేసినటువంటి యొక్క సేవలు, ఆచార్యులు రామానుజులను తనకన్నా ఎత్తుగా కూర్చోబెట్టుకుని గౌరవాన్ని ఇచ్చిన వ్యక్తిగా, ఈ లోకానికి గురువును పూజించే వ్యక్తిగా వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతిలో ఉన్నారు. అట్లాగే వీరిని కొండలరాయుడు అంటూ, వడ్డీ కాసుల వాడంటూ, భక్తుల కొంగ బంగారం అనంటూ మనం తిరుమల తిరుపతిలో ఒక ప్రతిరోజు కొన్ని కోట్ల మంది దర్శిస్తున్నటువంటి ఒక దేవాలయం. రేపు ఈ యొక్క దేవాలయం కూడా ఈ ప్రాంతం అంతా కూడా పునీతం కావాలని ఈ దేవాలయాన్ని అగ్రహారం వెంకటేశ్వర స్వామిగా భక్తుల రాయేశం బాపు దంపతులు వారు భక్తులతో దాతలతో కలిసి అభివృద్ధి చేస్తున్నారు. దీనికి ప్రభుత్వం తరపున కానీ భక్తుల తరపున కానీ సహకరించగలసిందిగా ప్రార్థిస్తూ, వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
వెంకటేశ్వర స్వామి దేవాలయము నిర్మాణం చేసి ఈ ఈ సంవత్సరంకు పన్నెండు సంవత్సరాలు జరిగినది ప్రతిష్ట అయి. రెండు వేల పది నుంచి దేవాలయం మొదలుపెట్టినాము. రెండు వేల పద్నాలుగులో పునః ప్రతిష్ట జరిగినది. ఆ స్వామివారి దయ వల్ల, చందాదారుల దయ వల్ల, వాళ్ళ సహాయ సహకారాలతోని దిగ్విజయంగా నడిపిస్తున్నాము. మరి కోరుతూ స్వామివారి దీవెనలు కలగాలని కోరుతున్నాను. పన్నెండవ వార్షికోత్సవము ఈ దేవాలయం దేవాలయం కట్టి పన్నెండు సంవత్సరాలు జరుగుతున్నది. పన్నెండు సంవత్సరాలు ప్రతిష్ట జరుగుతున్నది. ఆ పన్నెండు ఏళ్ళ నుంచి కూడా దేవాలయం తాపకింత తాపకింత డెవలప్ చేస్తున్నాము. ఇప్పుడు ఎనిమిది రూములు కూడా కట్టుడు జరిగినాయి. ఈ విధంగానే ఇంకా డెవలప్ కావాలని స్వామివారిని మరీ మరీ కోరుతున్నాము. ఇప్పటికీ నా పక్కకున్న దోస్తులు ఎంతోమంది సహకార సహకారాలు అందించిండ్రు. ఇంకా కూడా దేవాలయం స్వామివారి కృప కలగాలని, వారికి ఇంకా చందాలు గిట్లా ఇవ్వాలని అనుకునేవారు మా నెంబర్ను సంప్రదించగలరు. Nine five seven three two three four two three six, nine double four zero one double five two three సిక్స్కు ఈ నెంబర్లకు సంప్రదించండి. స్వామివారి కృపకు పాత్రులు కండి.
ఓం నమో వెంకటేశాయ. గత పన్నెండు సంవత్సరాల క్రితము అగ్రహారం సమీపంలో శ్రీ వెంకటేశ్వర శ్రీదేవి సహిత భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము నిర్మాణంనకు వేములవాడ వాస్తవ్యులైన గౌరవనీయులు నార్ల రాజేశం గారు పూనుకొన్నారు.
మరి వారు ఫౌండర్ ట్రస్టీగా, ఫౌండర్ చైర్మన్గా ఈ దేవాలయం అభివృద్ధి కొరకు గత పన్నెండు సంవత్సరాల నుంచి అహర్నిశలు కృషి చేస్తున్న ఇంత డెవలప్మెంట్ చేశారు. మళ్ళీ ఈ పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరము వార్షికోత్సవం, బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ పన్నెండు సంవత్సరాల నుండి మరి నారలాశ్రమం అధ్యక్షతన గల ఈ యొక్క దేవాలయ కమిటీకి ఇన్ని రోజులు వాస్తు రూపే వస్తు రూపేణ కానీ, మరి డబ్బు రూపేణ కానీ, ఇతరత్ర రూపేణ కానీ సహాయ సహకారాలు అందించినటువంటి యొక్క పెద్దలకు, మిత్రులకు, పిన్నలకు అందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఇక ముందు కూడా దేవాలయం ఎంతో అభివృద్ధి చెందే అవకాశాలు ఇంకెన్నో ఉన్నాయి. అందుకొరకు ఇక ముందు డెవలప్మెంట్లో ఇంకా ఈ ప్రాంత వాసులే కాకుండా మరి అన్ని ప్రాంత వాసులు మరి ఈ దేవాలయ నిర్వహణ కమిటీ మరి నారలాశ్రమం అధ్యక్షతన ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంప్రదించి చేదోడు బాదోడుగా వస్తు రూపేణ కానీ, ధన రూపేణ కానీ, ఇతరత్ర రూపేణ కానీ మరి సహాయ సహకారాలు అందించి ఈ దేవాలయాన్ని అత్య అత్యద్భుతంగా మరి తీర్చిదిద్దాలని, దీనికి అందరూ కూడా మరి సహాయ సహకారాలు అందించాలని ఈరోజు పన్నెండవ బ్రహ్మోత్సవాల.
వెంకటేశ, జై శ్రీరామ్. అగ్రహారంలో ఈరోజు పన్నెండవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ పన్నెండవ వార్షికోత్సవం అంటే ప్రతి సంవత్సరము ఇక్కడ వెంకటేశ్వర కళ్యాణం జరిపిస్తారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ రోజు కూడా జరిపించారు. చాలా మంది భక్తులు వచ్చారు. అన్నదానాలు జరు అన్నదానాలు జరుగుతాయి, హోమాలు, అన్ని పూజలు జరుగుతాయి. దీనికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఇలానే ప్రతి సంవత్సరం అధిక సంఖ్యలో భక్తులు రావాలని కోరుచున్నాము. ఈరోజు హనుమాన్ చాలీస పారాయణము, భజనలు ఇవన్నీ జరిగాయి ఇక్కడ. ఇందులో అందరూ భాగస్వాములు అయ్యారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. జై వాసవి, జై శ్రీరామ్. ఈరోజు మన అగ్రహారం వెంకటేశ్వర స్వామి ఆలయంలో చైత్రశుద్ధ ఏకాదశి సందర్భంగా మన గోదాదేవి, భూదేవి, శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. దీంట్లో అందరూ భక్తులందరూ చాలా పెద్ద ఎత్తున ఎప్పటికంటే ప్రతి సంవత్సరం ఈ సంవ ప్రతి సంవత్సరం.